హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా టేస్టీగా సింపుల్గా దిబ్బ రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దిబ్బ రొట్టె నార్మల్గా అయితే మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకుంటాం కదండి. ఈరోజు నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందు ఇక్కడ ఇడ్లీ పిండిని తీసుకొని దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు అలాగే కొద్దిగా తినే సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి ఫస్ట్. తర్వాత స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని ఉల్లిపాయతోనైతే క్లీన్ చేసేసుకోవాలి. మనం ఇలా ఉల్లిపాయతోని క్లీన్ చేసుకుంటే మనం వేసుకున్న దిబ్బ రొట్టెలు కానీ దోశలు కానీ చక్కగా పెనానికి అంటుకోకుండా చాలా చక్కగా వచ్చేస్తాయండి. పెనం కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా కొంచెం వేడయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండిని అయితే ఒక రెండు గరిటెల వరకు వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇడ్లీ పిండిని ఇక్కడ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. పిండిని మనం వేసుకునే దిబ్బ రొట్టి కాబట్టి అస్సలు స్ప్రెడ్ చేయొద్దు, ఇలాగే ఉంచేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కారం వేసేసుకోవాలి. మీ స్పైసీని బట్టి కారం అనేది వేసుకోండి. మనకి దిబ్బ రొట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పైనుంచి వేసేసుకోవాలండి. ఇక్కడ ఇడ్లీ పిండి అనేది మనం ముందు రోజు గ్రైండ్ చేసి పెట్టుకున్నది నెక్స్ట్ డే వేసుకుంటేనే దిబ్బ రొట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటిదప్పుడు వేసుకుంటే అంత రుచిగా ఉండదు. అందుకనే ముందు రోజు నైట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదా ఇడ్లీ కోసం, ఆ పిండిని తీసుకొని ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడిలో మనకి ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఈ ఆయిల్తోనే మనం ఇక్కడ ఈ దిబ్బ రొట్టె అనేది కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇలా పచ్చళ్ళలో ఉన్న ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం గ్రేవీ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని పచ్చళ్ళలోది ఒక ముక్క కూడా మధ్యలో పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అలాగే కొద్దిగా గ్రేవీ వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద కాల్చుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి దిబ్బ రొట్టె అనేది క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, చిన్న మంట మీదే కాల్చుకోవాలి. ఇక్కడ మనము రెండో పక్క కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. మనం మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాం కాబట్టి చక్కగా కుక్ అయిపోతుంది అన్నమాట. తినేటప్పుడు మనకి మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి అలాగే మనం ఆవకాయ పచ్చళ్ళలోనే ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ అనేది చక్కగా దిబ్బ రొట్టెలోకి మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయి చాలా అంటే చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి ఆవకాయ పచ్చళ్ళలోని ఆయిల్తోని దిబ్బ రొట్టె ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. చక్కగా నేను ఇక్కడైతే కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. Thank you for watching. Bye bye.